Hi friends, welcome to my channel. Ahalya Shravya నందులని కలపడానికి ప్లాన్ చేసి శ్రావ్య నందుకి రాసిన లెటర్స్ తీసుకొని బుజ్జిగాంతో సహా స్టెప్స్ నుండి కిందికి దిగి వస్తూ ఉంటుంది. కింద హాల్లోకి వచ్చాక నువ్వు బయట వెయిట్ చేయి, నేను ఇప్పుడే వస్తాను అంటూ కిచెన్లో ఉన్న సుభద్ర ముందుకు వెళ్ళి ఏం మాట్లాడాలో తెలియక అలాగే నిలబడిపోతుంది. అప్పుడు సుభద్ర అహల్యని చూసి ఏమైందమ్మా, ఏమైనా కావాలా అని అడుగుతుండగా తటపటా ఇస్తూనే అహల్య నాకు బయట కాస్త పనుందండి, బయటికి వెళ్ళేసి వస్తాను ఒక హాఫ్ అన్ అవర్ అని అనగానే అలాగే అంటుంది చిరునవ్వుతో సుభద్ర. ఇక పరుగున అక్కడ నుండి బయటికి వెళ్ళిపోతుంది అహల్య. ఈ అమ్మాయి ఇక్కడికి వచ్చినప్పటి నుండి ఎవరితో మాట్లాడలేదు కదా, బయటికి కూడా వెళ్ళలేదు. అంటే ఇప్పుడు తినని ఫాలో అవుతే తన వాళ్ళెవరో ఏదైనా తెలిసే ఛాన్స్ ఉంటుందేమో అనుకొని సుభద్ర అహల్య వెనకే పరుగు పెడుతూ ఉంటుంది. ఇక ఆటో స్టాండ్ దగ్గరికి వచ్చి జూబ్లీ హిల్స్ వస్తావా అని ఆటో అడిగి బుజ్జిగాన్ని తీసుకొని ఆటో ఎక్కి వెళ్ళిపోతుంది అహల్య. అప్పుడే సుభద్ర కూడా అక్కడికి వచ్చి ఆ వెళ్తున్న ఆటోని ఫాలో అవ్వమని చెప్తూ ఉంటుంది. సుభద్ర ఆటోలో అహల్యని ఫాలో అవుతూ ఉంటుంది. ఒక గుడి దగ్గర అహల్య ఆటో దిగుతుంది. ఇక అప్పటికే బుల్లబ్బాయ్ అక్కడ గుళ్ళో ఉన్న స్వామీజీ దగ్గరికి వెళ్తాడు. ఇక నువ్వా బుల్లబ్బాయ్ అని స్వామీజీ అనగానే ఏంటి నన్ను చూసి అంత షాక్ అవుతున్నారు అని బుల్లబ్బాయ్ అనగానే దారి తప్పి వచ్చావేమో అనుకుంటున్నాను అని స్వామీజీ అంటూ ఉంటాడు. అహల్య అని బుల్లబ్బాయ్ అనగానే బిగుసుకుపోతాడు స్వామీజీ. అహల్య అహల్య ఇక్కడికి ఎందుకు వస్తుంది బాబు అని స్వామీజీ అంటూ ఉండగా నేను నా బంగారం గురించి చెప్పి ఇక్కడికి వచ్చిందా అని అడక్కముందే ఇక్కడికి ఎందుకు వస్తుంది అని మీరు అంటున్నారు అంటే నా బంగారం ఎక్కడుందో మీకు తెలుసు అన్నమాట అని అంటూ ఉంటాడు బుల్లబ్బాయ్. దాంతో ఆ మాటలకి స్వామీజీ కాస్త భయపడుతూ ఉంటాడు. అయినా ఇలా అంటూ ఉంటాడు, నువ్వు నెక్స్ట్ ఆ మాటే అడుగుతావని అలా అన్నానంతే తప్ప వేరే ఉద్దేశం లేదు అని పైకంటూ ఇప్పుడు ఆ పెద్దింట్లో ఉందని తెలిస్తే బ్రతకనివ్వడు అని అనుకుంటూ సైలెంట్గా ఉండిపోతాడు స్వామీజీ. నా బంగారం ఎక్కడైనా కనబడితే నాకు చెప్పండి అని అంటూ బుల్లబ్బాయ్ వెనక్కి తిరిగి వెళ్ళిపోబోతూ ఉంటాడు. అప్పుడే అదే టైంలో అహల్య బుజ్జిగాడు అదే గుడికి వస్తూ ఉంటారు. ఫాలో అవుతున్న సుభద్ర కూడా గుడికి వస్తూ ఉంటుంది. ధ్వజస్తంభానికి ఒక వైపు నుండి బుల్లబ్బాయ్ స్టెప్స్ దిగుతూ ఉండగా మరోవైపు నుండి అహల్య బుజ్జిగాడు స్టెప్స్ ఎక్కుతూ ఉంటారు. ఇక బుల్లబ్బాయ్ అసిస్టెంట్ అహల్య ఫోటోని అందరికీ చూపిస్తూ ఈ అమ్మాయి మీకు తెలుసా అని అడుగుతూ అప్పుడే వస్తున్న సుభద్రాని కూడా అదే ప్రశ్న అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఆ మొబైల్ వైపు ఆ మనిషి వైపు సుభద్ర మార్చి మార్చి చూస్తుంది. అప్పుడు ఆ మనిషి సుభద్రని మీకు తెలుసా అని అడిగితే సమాధానం చెప్పలేరేంటి అని అంటూ ఉండగా ఫోటో కనిపిస్తుందేమో అని చూస్తున్నా అని సుభద్ర అంటూ ఉంటుంది. ఇక మొబైల్ చూడగానే అది స్విచ్ ఆఫ్ అయి ఉంటుంది. అప్పుడు అతను ఇలా అంటుంటాడు, అయ్యో స్విచ్ ఆఫ్ అయింది, మళ్ళీ ఛార్జింగ్ పెట్టుకొని మీ దగ్గరికి వస్తాను అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు ఆ మనిషి. సుభద్ర అహల్యను వెతుక్కుంటూ గుళ్ళోకి వెళ్తూ ఉంటుంది. అహల్యని చూసిన స్వామీజీ అహల్య చేయి పట్టుకుని పక్కకి లాక్కెళ్తాడు. ఏమైందమ్మా, ఎక్కడున్నావు నువ్వు, అసలు ఏం జరిగింది అని అనగానే తను అమర్నాథ్ యాత్రకి వెళ్ళడం, అక్కడ అమ్మమ్మ స్వామివారి దర్శనానికి తాపత్రయపడడం, నందు తనని పెళ్లి చేసుకుంటానని చెప్పడం, ఆ తర్వాత కాల్పుల్లో నందు బామ్మగారు అందరూ చనిపోవడం, ఆ తర్వాత గౌతమ్ పెళ్లి చేసుకోవడం, అందరూ అన్ని విషయాలన్నిటినీ స్వామీజీకి చెప్పేస్తుంది అహల్య. అమ్మమ్మ చనిపోయిందని చెప్పగానే స్వామీజీ అయ్యో ఆ పెద్ద ఆవిడ చనిపోయిందా అని ఆశ్చర్యపోతాడు. అవును అని అంటూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేస్తావమ్మా అని స్వామీజీ అడగగానే తెలీదు, అర్థం కావట్లేదు అని అంటుంటుంది అహల్య. దేవుడు ఒక్కటి తీసుకుంటే దానికి పదింతలు ఇస్తాడమ్మా, ఆ మంచి కుటుంబాన్ని నువ్వు చూసుకో అంతే ఇంకా అని అంటూ ఉంటాడు స్వామీజీ. అలాగే అని తల ఊపుతుంది అహల్య. బుల్లబ్బాయి ఇటు చుట్టుపక్కలే తిరుగుతున్నాడమ్మా, కాస్త జాగ్రత్తగా ఉండు అనగానే అలాగే అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయి మళ్ళీ వెనక్కి తిరిగి అమ్మమ్మ అంత్యక్రియలకి కర్మకాండలు కూడా చెయ్యలేదు, మీరు మామయ్య చేత చేయించాలి అనగానే వాడి గురించి నువ్వు ఆలోచించకమ్మా, అవి నేను చూసుకుంటాను అని అంటూ ఉంటాడు స్వామీజీ. అలాగే అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది అహల్య. దూరం నుంచి వీళ్ళిద్దరూ మాట్లాడుకోవడం విన్న సుభద్ర వచ్చి స్వామీజీని నిలదీస్తూ ఉంటుంది. అహల్యకి మీకు ముందే పరిచయం ఉందా అని స్వామీజీని అడగగానే అహల్య అహల్య ఎవరమ్మా అని అడుగుతూ ఉంటాడు స్వామీజీ. పరిచయం లేకుండానే పేరు తెలియకుండానే ఇంతసేపు మాట్లాడుకున్నారా అని సుభద్ర నిలదీయగానే అయ్యో ఆ అమ్మాయి పేరు అహల్యనా, మొన్న మీ ఇంట్లో వ్రతం చేయడానికి వచ్చాను కదా, అప్పుడు చూశాను కదా, ఆ అమ్మాయి పేరు నాకు తెలియదు, అందుకే ఆ అమ్మాయి పేరు అహల్య అని అన్నాను. మంచి మహాలక్ష్మిలాగా ఉంది, మీ కుటుంబాన్ని చక్కగా చూసుకుంటుంది అని స్వామీజీ పొగడగానే తను సంబరపడిపోతుంది సుభద్ర. ఇంతకీ ఏం మాట్లాడింది అని అనగానే ఏమీ లేదమ్మా అని ఒక్క నిమిషం ఆలోచించి మొన్న వ్రతం జరిగినాక కూడా ఏదో ప్రాబ్లమ్స్ వచ్చాయంట, అందుకనే గుళ్ళో రోజు మీ కుటుంబం పేరు మీద పూజ జరిపించమంది అనగానే అవునా అలా చెప్పిందా అని అంటూ అక్కడి నుండి సుభద్ర వెనక్కి తిరుగుతుంది. ఇంట్లో గౌతమ్ అహల్య కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక ఇల్లంతా వెతికినా ఎక్కడా దొరకకపోవడంతో అనామికని అడగడానికి ట్రై చేస్తే కోపంగా చూస్తూ ఉంటుంది అనామిక. వెళ్ళి గార్డెన్లో అంతా వెతికినా కూడా ఫలితం ఉండదు. మళ్ళీ అనామిక దగ్గరికి వచ్చి అక్క అని అంటుండగా ఏంట్రా అని కోపంగా కసురుతుంది అనామిక. అహల్య అంటుంటే ఆవిడనేమైనా చేయడానికి మాకేం పనిలేదా? ఆవిడను మాకేమైనా తాకట్టు పెట్టావా నువ్వు అని విసురుకుంటుంది అనామిక. అప్పుడు అర్జున్ ప్రసాద్ తెలిస్తే తెలు తెలుసు అని చెప్పు, లేదంటే తెలియదని చెప్పు అని అనగానే కోపంతో కూర్చుంటుంది అనామిక. అప్పుడే సుభద్ర గుడి నుండి ఇంటికి వస్తుండగా అమ్మా అమ్మా అని అంటూ ఉంటాడు గౌతమ్. అప్పుడు సుభద్ర వెళ్తూ వెళ్తూ అహల్య గుడికి వెళ్ళిందని చెప్పు అని అనగానే అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటాడు గౌతమ్. ఇక అప్పుడే కార్ సౌండ్ అవుతుంది ఇంటి ముందు. అహల్య అమ్మగారు వచ్చేశారు అని కుబేర సంతోషంగా అరవగానే అందరూ బయటికి వెళ్తారు. కానీ అక్కడ కార్ దిగిన అతిథిని చూసి అందరూ షాక్ అవుతారు. డిక్కీలో నుండి తన బ్యాగ్ని తీస్తున్న అతిథిని చూసి అర్జున్ ప్రసాద్, గౌతమ్, కుబేర్ షాక్ అవుతే శ్రావ్య, భానుమతి, అనామిక, పార్థి అందరూ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక అహల్య నందు దగ్గరికి ఆ లవ్ లెటర్స్ని తీసుకెళ్ళి పెళ్ళికి ఒప్పించగలదా? అతిథి రాకతో ఇంట్లోకి అహల్య కష్టాలు మొదలవ్వనున్నాయా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.